ఎస్, ఆబ్వియస్లీ మా మా పార్టీ ఏ స్టాండ్ అయితే తీసుకుందో ఆ స్టాండ్ మీద విప్ జారీ చేస్తాం.
సార్ వెళ్ళిన వాళ్ళు కూడా సార్ వెళ్ళిన వాళ్ళు కొంతమంది బాధపడుతున్నారని ప్రచారం కూడా మీ దృష్టికి ఏమైనా వచ్చిందా సార్? డబ్బులు అందుకని అంటే వెళ్ళలేకపోయిన బాధ కొంతమందికి ఉంది సార్.
సి ఎవరికి లేదులేండి.
సుఖంగా ఉంటే చాలా అనుకో.
అంటే మీరు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెళ్ళిన తర్వాత వెళ్ళినంత వరకు విలువ తెలీదు, ఉన్నప్పుడు విలువ తెలీదు, వెళ్ళిపోయిన తర్వాత విలువ తెలీదు. అక్కడ అక్కడ విలువ ఏంటో అనేటువంటి చూస్తున్నాం. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళి అక్కడ ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నారు, ఉన్నోళ్ళేమో మా దగ్గర హ్యాపీగా ఉన్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు బాధ వెళ్ళిన తర్వాత జనరల్గా ఇప్పుడు నువ్వు ఒక కంపెనీలో చేస్తున్నావు, ఆయన ఏబిఎన్లో పనిచేస్తున్నాడు పది సంవత్సరాల నుంచి, రేపు సపోజ్ పోనీ ఇరవై సంవత్సరాల నుంచి ఏబిఎన్ రా ఆంధ్రజ్యోతి పెట్టకముందు నుంచి చేస్తున్నాడు అక్కడ. ఆయన పుట్టినప్పుడే ఆయన ఆంధ్రజ్యోతి అని ఫిక్స్ అయిపోయాడు. సో ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. రేపు సపోజ్ సాక్షికి మారాడు అనుకోండి, లేకపోతే టీవీ నైన్కి మారాడు అనుకోండి, మరి ఇరవై సంవత్సరాలు ఆంధ్రజ్యోతి ఎక్స్పీరియన్స్ పోద్ది కదా. ఆ రోజు టీవీ నైన్లోనో లేకపోతే సాక్షిలోనో మొదటి రోజు అంటారు తప్ప ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అనరు కదా, అప్పుడు కొత్తే కదా.
సార్ సార్ పోలీస్ వ్యవస్థ మీద మీరు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు సార్. పోలీస్ వ్యవస్థ మీద.